MCTV news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మొరోపల్లిలో ఆధార్ కార్డు లేని వారికి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు విచారణ జరిపి ఆధార్ కార్డు మంజూరు చేస్తాం. ఎంపీడీఓ తాజ్ మస్రూర్ వెల్లడి. మదనపల్లి రూరల్ మండలం మొరోపల్లి గ్రామాన్ని సందర్శించిన అధికారుల బృందం. ట్రాన్స్ఫార్మర్లు ధ్వంసం చేసి వాటిని రాగితీగ అపహరిస్తున్న వ్యక్తిని అరెస్టు చేయడం జరిగింది. డీఎస్పీ మహేంద్ర వెల్లడి. దొంగ వద్ద నుండి పదకొండు లక్షల నలభై రెండు వేల రూపాయలు విలువ చేసి ఆరు వందల ఇరవై ఆరు కేజీల రాగితీగను స్వాధీనం చేసుకున్నామన్న డీఎస్పీ. ట్రాన్స్ఫార్మర్లు ధ్వంసం చేసి వాటిని రాగితీగను అపహరిస్తున్న వ్యక్తిని అరెస్టు చేసినట్లు మదనపల్లి డీఎస్పీ మహేంద్ర తెలిపారు. మదనపల్లి పట్టణంలోని డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. సత్యసాయి జిల్లా ఓబులదేవరచెరువు మండలం బురుజుపల్లెకు చెందిన కోటిరెడ్డి రామకృష్ణారెడ్డి అదే గ్రామం పగడలవారిపల్లెకు చెందిన వెంకటేష్తో కలిసి సత్యసాయి, అన్నమయ్య జిల్లాలో పలుచోట్ల ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి రాగితీగను దొంగలించారన్నారు. అన్నమయ్య జిల్లాలోని బి కొత్తకోట మండలంలో పద్నాలుగు, మదనపల్లె, పీటీఎం కురబలకోట, నందలూరు, సత్యసాయి జిల్లాలోని తనకల్లు, నల్లచెరువు తదితర మండలాల్లో ఒకటి చొప్పున, ములకల చెరువు మండలంలో ఏడు, పీలేరు రెండు, గాలివీడు రెండు చోట్ల, పుల్లంపేటలో రెండు, సత్యసాయి జిల్లా తలుపుల మండలంలో మూడు మూడు గాండ్లపేట మండలంలో రెండు చొప్పున మొత్తం నలభై చోట్ల ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి కాపర్ వైర్ను అపహరించి అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలం బీరంగి గ్రామం రంగ సముద్రం వద్ద ఏటి సమీపంలోని చెట్ల పొదల్లో దాచి ఉంచారు. ఈ మేరకు సమాచారం అందడంతో బి కొత్తకోట సీఐ రంగ గంగనాథ్ బాబు సోమవారం బీరంగి గ్రామం కంభాలపల్లి వద్ద వాహనాలు తనిఖీలు చేస్తుండగా కోటిరెడ్డి రామకృష్ణారెడ్డి ప్లాస్టిక్ సంచిలో కాపర్ వైర్ తరలిస్తున్నట్టుగా గుర్తించారు. పారిపోవడానికి యత్నిస్తున్న అతన్ని సీసీఎస్ ఇన్స్పెక్టర్ ఎం చంద్రశేఖర్ తన సిబ్బందితో కలిసి చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. అతన్ని విచారించగా చోరీ వివరాలు వెల్లడించారు. అతను అందించిన సమాచారం మేరకు పొదల్లోని ఆరు వందల ఇరవై ఆరు కేజీల కాపర్ వైర్ స్వాధీనం చేసుకున్నాం. దీని విలువ సుమారు పదకొండు లక్షల నలభై రెండు వేల ఉంటుందని డీఎస్పీ మహేంద్ర తెలిపారు. పరారీలో ఉన్న వెంకటేశం కోసం గాలింపు చర్యలు చేపట్టినట్టు వివరించారు. సీఐలు Chandrasekhar, Ganganath Babu, head constables Narasimhulu, Shankara constable Siva Raghavareddy, Shankara Dorababu, Chalapathi సుబ్బయ్యను DSP అభినందించారు.
ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లు ఏవైతే అయినా అయినాయో దానికి సంబంధించిన ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలను ఇప్పుడు వెల్లడిస్తాము. సో మెయిన్గా ఇది ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లో అఫెండర్ వచ్చేసి రామకృష్ణారెడ్డి, ఓడిచి ఓడిసి. ఇంకొక ముద్దాయి వచ్చేసి వెంకటేష్, తను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో వీళ్ళు వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు బీ కొత్తకోట మండలం బీరంగి గ్రామం కంబాలపల్లి వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో వివరాల్లోకి వెళ్తే వీళ్ళు చేసిన అఫెన్స్లు వచ్చేసి పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నాయి. అవి రెండు జిల్లాల్లో, అన్నమయ్య జిల్లా మళ్ళీ అట్లాగే సత్యసాయి జిల్లాలో చేయడం జరిగింది. వీళ్ళపైన ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి మొత్తం. దాంట్లో వచ్చేసి నలభై ట్రాన్స్ఫార్మర్లలో దొంగతనం చేస్తున్నారు. దాని మొత్తం వర దాని వాల్యూ వచ్చేసి పదకొండు లక్షల నలభై రెండు వేల ఆరు వందలు.
వెయిట్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఆరు కేజీలు. సో దీన్ని వచ్చేసి మేము టెక్నికల్ ఎవిడెన్స్, ఫిజికల్ ఎవిడెన్స్ ద్వారా మేము చాలా ఇన్ఫర్మేషన్ పెట్టిన తర్వాత ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. దీంట్లో మా సిసిఎస్ సిబ్బంది చాలా కష్టపడి దీన్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్గా మా సిసిఎస్సిఐ గారు, అలాగే ఉన్న స్టాఫ్ హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో పి నరసింహులు, శంకర, కానిస్టేబుల్ వచ్చేసి రాఘవరెడ్డి, శివశంకర, దొరబాబు, చలపతి, హోంగార్డ్ వచ్చేసి సుబ్బయ్య. వారితో పాటు మా సిబ్బంది కొత్తకోట సిఐ గారు మరియు మిగిలిన స్టేషన్ సిబ్బంది కూడా కష్టపడి దీన్ని చేసి చేయడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. Thank you.
మరోపల్లిలో ఆధార్ కార్డు లేని కుటుంబాలకు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు విచారించి ఆధార్ కార్డు మంజూరు చేస్తామని ఎంపీడీఓ తాజ్ మాస్టర్ తెలిపారు. నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలతో ఆధార్ కార్డులు లేని మరోపల్లి గ్రామాన్ని అధికారుల బృందం సందర్శించింది. సోమవారం ఎమ్మెల్యే నిర్వహించిన ప్రజా దర్బార్లో ఇప్పటివరకు ఆధార్ కార్డులు పొందని మరోపల్లికి చెందిన ఇరవై ఏడు కుటుంబాల వారు తమ బాధను ఎమ్మెల్యే షాజహాన్ బాషా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ఎంపీడీఓ తహసీల్దార్లకు మరోపల్లి గ్రామస్తులకు ఆధార్ కార్డుతో పాటుగా సంక్షేమ పథకాలు అందేలా చూడాలని ఆదేశించారు. దీనిపై స్పందించిన మండల అధికారులు నేడు మరోపల్లి గ్రామాన్ని సందర్శించి ఇప్పటి వరకు ఆధార్ కార్డులు పొందని కుటుంబాన్ని గుర్తించి ఇరవై ఏడు కుటుంబాలు నివాసం ఉంటున్న మరోపల్లెలో ఇరవై ఇళ్లకు పైగా విద్యుత్ కనెక్షన్ లేవని, నలభై మంది చిన్నారులు విద్యాభ్యాసానికి దూరంగా ఉన్నారని, తల్లికి వందనం అందలేదని, ప్రభుత్వం నుండి పక్కా గృహాలు మంజూరు కాలేదని, madanapalle పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మరోపల్లి ప్రజలు అనారోగ్యంతో దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న విషయంలోకి వెలుగులోకి వచ్చినట్టు తెలిపారు.
సబ్ కలెక్టర్ సార్ గారికి రికమెండేషన్ ఒక రికమెండేషన్ ఇస్తారు, ఫస్ట్ ఎంక్వైరీ చేయండి అని. తర్వాత మేమే వస్తాం, మళ్ళీ ఇంకోసారి వస్తాం ఎంక్వైరీ. తర్వాత మేము అవుట్పుట్ మొత్తం రాసి ఎంఆర్ఓ గారికి రాస్తాము. ఎంఆర్ఓ సార్ డైరెక్ట్గా సబ్ కలెక్టర్ గారికి ఇస్తారు. అప్పుడు సబ్ కలెక్టర్ సార్ డైరెక్ట్గా ఒక ఇష్యూ ఇస్తారు, ప్రొసీడింగ్ ఇస్తాడు. వీళ్ళందరికీ మీరు డైరెక్ట్గా బర్త్ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పి పంచాయత్ సెక్రటరీ గారికి ఒక ఆర్డర్స్ ఇస్తారు. పంచాయత్ సెక్రటరీ గారు మీకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని మీరు ఆధార్ సెంటర్కి పోతే ఆధార్ సెంటర్ కూడా మన ఎంపీడీఓ సార్ సార్ కూడా ఇక్కడే పెట్టిస్తారు. కాబట్టి ఆధార్ కార్డు కూడా వచ్చేస్తాయి ఒక ఫైవ్ డేస్లో. మేము.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే మన గౌరవ శాసనసభ్యులు వారి దృష్టికి వచ్చిన సమస్య ఒకటి, బసినికొండ పంచాయతీ, బసినికొండ టూలు పంచాయతీలో కుమ్మరపల్లి అనే హ్యాబిటేషన్ ఉంది. అందులో కొంతమంది ఈ వ్యాపారాలు చేసుకుంటా, తర్వాత వచ్చేసి కూలి పని చేసుకుంటా అలా వాళ్ళ జీవనోపాధితో ఉన్నారు. వాళ్లకు కొంతమందికి ఆధార్ కార్డులు ఉన్నాయి, కొంతమందికి ఆధార్ కార్డు లేవు. అందులో కూడా కొత్తగా చిన్నపిల్లలు ఎవరైతే పుట్టారో వాళ్ళకి ఆధార్ కార్డు లేదు. దానివల్ల రేషన్ కార్డులో వాళ్ళని యాడ్ చేయలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన లబ్ధి కార్యక్రమాలు కూడా వాళ్లకు చేరడంలో ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ఓటర్ లిస్టులో నమోదు కూడా లేదు. దీనికి అన్నిటికీ కూడా మూలము ఆధార్ కార్డు కావాలా. ఆధార్ కార్డు రెడీ అయిన తర్వాత వీళ్ళందరికీ రేషన్ కార్డు కానీ అదేవిధంగా ఓటర్ ఐడి కానీ సిద్ధం చేసేదానికి వీలవుతుంది. ఈ ఏదైతే అక్కడ ఇరవై ఏడు కుటుంబాలు ఉన్నాయో అందులో సుమారుగా ఒక ఇరవై ఆరు మందికి ఆధార్ కార్డు లేదు. అందులో చిన్నపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు.
పెద్దలు కొంతమంది ఉన్నారు. వాళ్ళని కూడా ఈ వెంటనే ఒక ఆధారు ఏర్పాటు చేసే కార్యక్రమము స సచివాలయ సిబ్బంది, దాని తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఐసిడిఎస్, తర్వాత మండల విద్యాశాఖ, ఈ డిపార్ట్మెంట్ నుంచి సంబంధిత అధికారులను తీసుకొని పోయేసి ఈరోజు వాళ్ళతో అందరితో మాట్లాడి వాళ్ళతో సంప్రదించి ఎవరికైతే లేవో అవి ఐడెంటిఫై చేయడం జరిగింది. వారిని ఈ నెల ఒక నెల లోపు ఖచ్చితంగా వాళ్ళకి అందరికీ కూడా ఈ ఆధార్ కార్డు ఏదైతే ఉందో అది వాళ్ళకి కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్య ఏదైతే మన గౌరవ శాసనసభ్యుల వారు నిన్న అధికారులకు చెప్పడం జరిగిందో దానిపైన వెంటనే స్పందించి వాళ్ళతో అందరితో కూడా ఆ కుటుంబాల అందరితో కూడా సంప్రదించి వాళ్ళతో కలిసి మాట్లాడి దాని తర్వాత వీళ్ళకు కావాల్సిన ఏవైతే సౌ సౌకర్యాలు సదుపాయాలు ఉన్నాయో అవి ప్రభుత్వం నుంచి ఇచ్చేటివి వెంటనే కల్పించవలసిందిగా సచివాలయ సిబ్బందికి, అదేవిధంగా సంబంధిత శాఖల వారికి తెలియజేయడం జరిగిందని మీ అందరికీ కూడా తెలుపుకుంటున్నాను.
madanapalle గ్రామీణ మండలం బెంగళూరు రోడ్డు నక్కలదిన్నె సమీపంలో నిర్వహిస్తున్న ఎస్ఆర్ వైన్స్ యాజమాన్యం బహిరంగంగా మద్యం తాగిస్తున్నారని వైన్ షాప్ పరిసర ప్రాంతాల్లోని మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితుల్ని ఆరా తీశారు. షా వైన్ షాప్ యాజమాన్యం బహిరంగంగా మద్యం తాగిపిస్తుండటంతో చుట్టుపక్కల మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యేకి మొరపెట్టుకున్నారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా వైన్ షాప్ యాజమాన్యం బాధ్యత వహించేలా చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ అధికారులను ఆదేశించారు.
అంటే ఈడే తాగుతుంటారా? నిన్న చూసుకో.
ఆయన వాళ్ళ కొడుకు కూడా ఉంటాడే, వాళ్ళ భార్య ఉంటుంది.
బెంగళూరు రోడ్డు ఏదో షాప్లో ఏదో కంప్లైంట్ వస్తే ఆ కంప్లైంట్ వచ్చాము.
ఏమైనా సమస్యలు ఏమున్నా సంబంధిత అధికారులు ఉన్నారు, దానిపైన పరిష్కారం పెట్టాలని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హజ్ యాత్రికుల కోసం ప్రత్యేక వసతి కల్పించారని ఎమ్మెల్యే తనయుడు టీడీపీ నాయకులు జునైద్ అక్బరీ తెలిపారు. నేడు హజ్ యాత్ర నుండి తిరిగి వస్తున్న యాత్రికులకు madanapalle నుండి భోజనాన్ని జునైద్ అక్బరీ ఆధ్వర్యంలో తీసుకెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచన మేరకు హజ్ యాత్ర నుండి తిరిగి వస్తున్న యాత్రికులకు ఘన స్వాగతం పలుకుతూ వారికి భోజన ఏర్పాట్లు చేసి బెంగళూరు విమానాశ్రయం వద్దకు చేర్చడం జరిగిందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో హజ్ యాత్రికులకు ఎటువంటి సౌకర్యం కల్పించడం లేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హజ్ యాత్రికుల కోసం నగదు పెంచడమే కాక అనేక వసతులు సౌకర్యాలు కల్పించడం జరిగిందన్నారు. ముస్లింల సంక్షేమానికి అభివృద్ధికి టీడీపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ముందు ఉంటారని కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి మన madanapalle వాళ్ళ పరిసర ప్రాంతాలకి చెందిన హజ్ యాత్రికులు ఎవరైతే హజ్కి వెళ్ళినారో వాళ్ళు క్షేమంగా అన్ని కార్యక్రమాలు, అన్ని రిచువల్స్ పూర్తి చేసుకొని ఈరోజు బెంగళూరు ఎయిర్పోర్టున వాళ్ళు రావడం జరుగుతుంది. వాళ్ళు వచ్చే క్రమంలో madanapalle ఎమ్మెల్యే గారు మొహమ్మద్ షాజహాన్ బాషా గారు ఈరోజు ఎవరైతే హజ్ యాత్రికులు వస్తున్నారో వాళ్ళ కోసము భోజనం తయారు చేయడం జరుగుతుంది. వాళ్ళతో పాటు ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి రిసీవింగ్కి వెళ్తున్నారో వాళ్ళ కోసం కూడా భోజనం తయారు చేయడం జరుగుతుంది. దాదాపు వెయ్యి పన్నెండు వందల మందికి మనం ఇక్కడ ఫుడ్ తయారు చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మనము అంత ప్యాకింగ్ అంతా జరుగుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనము బెంగళూరు ఎయిర్పోర్ట్కి తీసుకుపోవడం జరుగుతుంది. బెంగళూరు ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి తక్షణమే ఎలాగైతే హజ్ యాత్రికులు ఫ్లైట్ నుంచి ఎయిర్పోర్ట్ టెర్మినల్ నుంచి బయటికి వచ్చిన వెంటనే వాళ్ళతో కలిసి వాళ్ళకి వాళ్ళకి ముబారక్బాద్ చెప్పి ఆ తర్వాత వాళ్ళకి సకాలంలో వెంటనే మనం ఫుడ్ అందించి వాళ్ళకి అప్పు అక్కడికక్కడే వాళ్ళకి మనము ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇది ఎన్నటి జరిగిన జరగని విధంగా ఈసారి మనం జరుపుతుంది జరుపుతున్నాము. కావున ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏముందంటే, దేవుడు మాకు ఈసారి అవకాశం ఇచ్చినారు. అదేవిధంగా మన ప్రభుత్వం, మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు మరియు మన నారా లోకేష్ అన్న గారు మనకి అవకాశం కల్పించడం చాలా సంతోషకరమైన సందర్భము. అదేవిధంగా మన హజ్ కమిటీ చైర్మన్ మస్తాన్ బాషా గారు కూడా దీనిలో పాల్ పాల్గొనడం చాలా సంతోషకరమైన సందర్భం ఇది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి దేవుడు మాకు ఇలాంటి అవకాశాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఎంతో పవిత్రంగా భావించే హజ్ యాత్ర దిగ్విజయంగా ఆంధ్రప్రదేశ్ నుండి వెళ్ళిన యాత్రికులందరూ దిగ్విజయంగా యాత్ర పూర్తి చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం నుంచి మదీనా నుంచి బెంగళూరు, హైదరాబాద్ వివిధ పరిసర ప్రాంతాల్లోకి హజ్ యాత్ర ముగించుకొని వస్తున్న యాత్రికుల కోసం ఈరోజు హజ్ కమిటీ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు షాజహాన్ అన్న స్వతహాగా సొంత నిధులతో దాదాపు ఒక పదహైదు వందల మందికి విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆయన తనయుడు జునైద్ అక్బరీ నిన్నటి నుంచి ఈ కార్యక్రమాలంతా పర్యవేక్షిస్తూ ఈ మానవతా దృక్పథంతో ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమం కాబట్టి వాళ్ళకి సహాయ సహకారం అందించాలని ఒక మంచి విందు భోజనం ఏర్పాటు చేయడం, బెంగళూరులో నుంచి వచ్చే యాత్రికుల కోసం ఈరోజు చూడండి అంత కార్యక్రమాలు అంతా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పంపించిన యాత్రికుల కోసం అక్కడ అధికార పార్టీ మేము పంపించిన ఇన్స్పెక్టర్ కూడా వాళ్లకు చేదోడు వాదోడుగా ఉండి ఏ సమస్య లేకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా వాళ్ళకు సకాలంలో అన్ని చేదోడు వేదోడుగా ఉండి వాళ్ళకి మంచి కార్యక్రమం అయ్యడానికి పూర్తిగా సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా హజ్ కమిటీ ద్వారా మేము ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు షాజహాన్ బాషా స్వతహాగా ఈరోజు కా వచ్చే యాత్రికుల కోసం సొంత నిధులతో చేస్తున్న ఈ కార్యక్రమానికి హజ్ కమిటీ ద్వారా మేమందరం ప్రత్యేక అభినందనలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎల్లప్పుడూ ఆయన చేయాలని ఆ దేవుణ్ణి అల్లాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది యాత్ర జరిగింది బాగా జరగాలని దేవుణ్ణి వేడుకుంటూ ఈరోజు సాయంత్రం మూడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలకి జరిగే ఈ యాత్రికులు రిసీవ్ చేసుకుని వాళ్ళకి వాళ్ళ స్వస్థలాలకి పంపించాలని అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి దేవుడు మాకు ఫుల్ ఎమ్మెల్యే గారికి ఆశీస్సులు ఉండాలని భగవంతుని కోరుకుంటున్నా.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back to news. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు చేపట్టే రీల నిరాహార దీక్షలు ఇరవై ఒక్క రోజుకు చేరుకున్నాయి. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సమ్మె బాట పట్టిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పదిహేను సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించిన పక్షంలో నీటి సరఫరా, వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతుందని తెలిపారు. వీరి ఆందోళనకు పలు సంఘాల నాయకులు మద్దతు తెలిపారు.
పుర ప్రజలకు, అధికారులకు, అనధికారులకు అందరికీ మా నమస్కారము. అయ్యా, మేము ఇరవై ఒక్క సమ ఇరవై ఒక్క రోజుగా madanapalle పురపాలక సంఘం మందు నిరవధికంగా నిరసన తెలియజేస్తూ సమ్మె చేస్తున్నాము. మా సమస్యలపైన మున్సిపల్ ఇంజనీరింగ్ శాఖకు సంబంధించి ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉన్నవారు చాలామంది ఉన్నాము. అయితే ఆనాటి నుంచి కూడా చాలీ చాలని జీతంతో మేము జీవనాలు గడుపుకుంటూ పిల్లలు సరైన చదువు చదివించలేక, సరైన తిండి కూడా తినలేకుండా ప్రజాసేవ చేస్తూ పురపాలక సంఘానికి సేవ చేస్తున్నాము. అయితే మా సమస్యలు ఏం పెద్ద గొంతెమ్మ కోరికలే కాదు, తీర్చలాని ప్రభుత్వం పైన భారం పడే విషయము కాదు. జీతాలు పెంచండి, తర్వాత పదహైదు సంవత్సరం నిండిన వారిని పర్మనెంట్ చేయండి. ఒకవేళ విధుల్లో ఉండి చనిపోతే వాళ్ళ ప్లేస్లో ఆ కుటుంబంలో వారికి ఉద్యోగం ఇస్తూ వాళ్లకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వండి. ఒకవేళ విధులు నిర్వహిస్తూ అంగవై వైకల్యం సంభవిస్తే ఐదు లక్షల రూపాయలు ఎగ్జిక్రేషన్ ఇస్తూ ఆ కుటుంబంలో వారికి జాబ్ ఇవ్వమని, ఇలా చిన్న చిన్న కోరికలు, హెచ్ఆర్సీ పాలసీ మాకు వర్తింపజేయాలని, సంక్షేమ పథకాలు ముఖ్యంగా అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ విధమైన సంక్షేమ పథకం కూడా మాకు వర్తింపలేదు. పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అమ్మఒడి లేదు. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చేది ఏవీ లేవు. మా ఆధార్ కార్డు కొట్టిన వెంటనే అప్లోడ్ చేస్తే గవర్నమెంట్ ఉద్యోగస్తుడు అని ఎంప్లాయ్ అని చెప్పి వస్తుంది. కాబట్టి మాకు ఈ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా వర్తింపలేదు. అవి వర్తింపజేయాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని మాకు ముఖ్యంగా జీతాలు పెంచమని కోరుకుంటూ మనవి చేసుకుంటూ నమస్కారం చేస్తున్నాం.
రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు గత ఇరవై ఒక్క రోజు నుంచి మేము ఇక్కడ సమ్మె చేస్తా ఉన్నాము. సమ్మె చేసేది పదమూడు వేల చిల్లర జీతం ఇస్తున్నారు కాబట్టి అది తక్కువ అని స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు పెంచాల మాకు. మళ్ళీ రాష్ట్రం నుంచి, కేంద్రం నుంచి వచ్చే పిల్లోళ్ళకి వచ్చే సంక్షేమ పథకాలు లేవు. ఇంట్లో అవ్వాతాతలకు పింఛనీళ్ళు లేవు. మాకు వచ్చే జీతాల్లో వాళ్ళకి ఫీజులకి, పిల్లోళ్ళకి, ముసలోళ్ళకి మాత్రలకి, దీనికి పోంగా మాకేం రూపాయి మిగలదు. గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోలేదు. వచ్చి ఇట్లా సమ్మె చేస్తూ కూడా ఎమ్మిగనూరులో ఒక వ్యక్తి చనిపోయినాడు. చనిపోతే కూడా మా బాధలను ఇంకా పట్టించుకోకుండా ఉంటారు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని పట్టించుకొని మాకు జీతాలు పెంచి మా బిడ్డలకు సంక్షేమ పథకాలు ఇచ్చి, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీని వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే జీతం ఎంత ఉంటుంది? ఆ జీతం మాకు ఇచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీ అనేసి ఆన్లైన్లో వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీని కొడితే గవర్నమెంట్ ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇచ్చే జీతం మాకు ఇచ్చేయండి. అది ఇవ్వకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగంలో పదమూడు వేల చిల్లర రూపాయలు తీసుకొని మేమేం పోషించుకోలేం. కాబట్టి దయ ఉంచి మాకు జీతాలు పెంచి మా బిడ్డలకు సంక్షేమ పథకాలు ఇచ్చి ఇంట్లో అవ్వాతాతలు కూడా పెన్షనీలు ఇచ్చి మా బాధలను అర్థం చేసుకొని గవర్నమెంట్ వారు మాకు జీతాలు పెంచాలని మనవి చేసుకుంటాను.
madanapalle నక్కలదిన్నె వద్దనున్న స్వాస్థ్య హాస్పిటల్ నందు నిర్వహించిన ఈఎన్టీకి సంబంధించిన వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు ఉచిత ఈఎన్టీ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వివిధ విభాగాలకు సంబంధించిన ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించడం జరుగుతోందన్నారు. నేడు నిర్వహించిన ఈఎన్టీ వైద్య శిబిరంలో ప్రజలు వైద్య సేవలు పొందారని తెలిపారు.
Three months continuously itching is
pain అప్పుడప్పుడు ఉన్నట్టు ఉండి పెయిన్ వస్తుంది.
pain.
Back side పైన
Three months.
ఇది ఆపరేషన్ అయింది మేడం.
ఇవి డిశ్చార్జ్ ಏನಾದರೂ ಬರ್ತಾ ಇದೆಯಾ?
ఏమన్నా నీ చెవులోంచి చీమ అట్లా వస్తుందమ్మా?
ఆహా, అట్లా.
ఇలా.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. I am Doctor Oshin. I am E N T consultant and head and neck surgery, coming from Brains Hospital, Bangalore. So here in this Swasthya Hospital, we'll be conducting E N T O P D every month, once in a month, once in a month. So I would uh, ask all our uh, dear Uh, patients who are suffering any complaints with E N T, especially with earring, ear pain or any nasal complaint, cold, any sore throat, or if you have difficulties like uh, vertigo, uh, any, any uh, hearing disorders, difficulty in hearing, you can utilize this facility in Swasthya Hospital. I'll be available every month.
అందరికీ నమస్కారం అండి. సత్సంగ్ ఫౌండేషన్ స్వాస్థ్య హాస్పిటల్ నుంచి, బ్రెయిన్స్ హాస్పిటల్ నుంచి ఈఎన్టీ కన్సల్టెంట్ డాక్టర్ రోషన్ థామస్ గారు మనకి ప్రతి నెల ఒక ఆ, ప్రతి నెల ఒక రోజు మనకి ఇక్కడ ఈఎన్టీ కన్సల్టేషన్ జరుగుతుంది. మీకు ఆ, చెవికి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా, చెవులో చీము రావడం కానీ, వినికిడి తక్కువగా ఉండడం కానీ, ఆ, ముక్కుకి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా, ముక్కులో బ్లాక్స్ ఉండడం కానీ, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది ఉండడం కానీ, గొంతుకు సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, తల తిరగడం, వర్టిగో అంటాం, అట్లాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు మంత్లీ ఇక్కడికి వచ్చి ఒకసారి కన్సల్టేషన్ చేసుకొని, అడ్వైస్ తీసుకొని ఫాలో అప్ చేసుకోవచ్చు. సో మన దగ్గర ఈ- ఆ, మన దగ్గర అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయండి. మన దగ్గర general medicine, dental, O B G, paediatrics, general surgeon ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటారు. ఇదే కాకుండా ప్రతి నెల మన దగ్గర సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ జరుగుతాయి. ప్రతి నెల మనకు ఆంకాలజీ అంటే క్యాన్సర్కి సంబంధించిన డాక్టర్, యూరాలజీ అంటే కిడ్నీలకు సంబంధించిన డాక్టర్, కార్డియాలజీ క్యాంపు, అట్లే న్యూరో సర్జరీ క్యాంపు ప్రతి రెండవ బుధవారం, నాలుగవ బుధవారం మన దగ్గర జరుగుతుంది. అందరూ దయచేసి హాస్పిటల్కి వచ్చి ఈ సదుపాయాలు ఆ, ఉపయోగించవలసిందిగా కోరుకుంటున్నాం.
లక్ష అప్పుకు పది లక్షలు తన వద్ద నుండి వడ్డీ వసూలు చేశారని బాధితురాలు రెడ్డీస్ కాలనీకి చెందిన గౌరీ ఆరోపించారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు ఆమె విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరీ మాట్లాడారు. తనను వేధింపులకు గురి చేస్తున్న వారిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్న చర్యలు శూన్యమని ఆవేదన వ్యక్తం చేశారు. ఖాళీ చెక్కులతో కోర్టు కేసులు అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని వాపోయారు. అవసరానికి ఆనంద్ అనే వ్యక్తి వద్ద లక్ష రూపాయలు అప్పు తీసుకుంటే ఏకంగా పది లక్షల రూపాయలు వడ్డీ వసూలు చేశారని ఆరోపించారు. వడ్డీ కట్టించుకున్నదే కాక తనను బ్రోకరేజ్ చేయమన్నారని బాధితురాలు కన్నీటి పర్యంతమయ్యారు. వడ్డీ కోసం తమ రక్తం పీల్చేస్తున్నారని, వడ్డీ రాకాసుల నుంచి రక్షణ కల్పించాలని పోలీస్ స్టేషన్కు వెళ్తే పోలీసులు న్యాయం చేయలేదని వాపోయారు.
స్పందించి అప్పుడు యువరాజ్ సార్ సిఎస్ సార్ నిన్నారు. అప్పుడు మాకు ఆయన న్యాయం చేసిన తర్వాత ఆయన దగ్గర మా చెక్కులు బాండ్లు ఉండిపోయి ఉంటే ఆయన మమ్మల్ని చెక్కులు వేసేసి మా ఇంటికి రావడము, అర్ధరాత్రుల వరకు ఉండడము, పొద్దున్నే ఐదు గంటలకు వచ్చి మా తలుపు కొట్టడము, నన్ను ఫిజికల్గా ఎలా పడితే అలా హరాస్మెంట్ చేయడము. ఇది నేను పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎటువంటి స్పందన లేదు మా పైన. వీళ్ళైతే లక్ష రూపాయలు అప్పిచ్చి పదిన్నర లక్ష రూపాయలు నా దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ నేనే చీటీలు కట్టితే వాళ్ళ దగ్గర నా డబ్బులే పది లక్షలు వాళ్ళ దగ్గర వండుకొని ఒక షూరిటీ కోసం ఒక చెక్ ఇస్తే నన్ను ఒక లక్ష పది లక్షలకు ఒక చెక్కు, ఆరు లక్షలకు ఒక చెక్కు వేసి నన్ను వాళ్ళ ఇంటి ఇంటికి రావడము, ఎలా పడితే అట్లా లాగడము, ఇది చేయడము, నువ్వు మేము చెప్పింది చెయ్యి, నాకు గవర్నమెంట్ ఎంప్లాయీలు తెలుసు, వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ మా అప్పు రుణమాఫీ అవుతుంది, నువ్వు చెయ్యి, ఈ వర్క్ చెయ్యి, సెక్స్ వర్క్ చెయ్యి అని నన్ను ఫోర్స్ఫుల్ చేస్తున్నారు. ఈయన మటన్ కొడతాడు శేషప్ప తోటలో, బడ్డీ హరినాథ్ ఈయన. వీళ్ళ పైన మా ఇంటికి వీళ్ళ భార్య బండి అనురాధ అనే ఆవిడ మా ఇంటికి ఇద్దరిని మర్డర్ చేసేదానికి ఇద్దరిని పిలుచుకొచ్చి ఎఫ్ఐఆర్ కూడా కట్టించినాం మేము. కట్టిస్తే ఇప్పుడు మళ్ళీ మేము ఎఫ్ఐఆర్ కట్టించిన తర్వాత కూడా మమ్మల్ని కోర్టుకు లాగేయడము, అసభ్యకరంగా మాట్లాడడము, ఈయన వచ్చి నాకు మటన్ కొట్టడం అలవాటే, నిన్ను కూడా అట్లా నరికి కుప్ప పోసి అమ్మేస్తా అని నన్ను బెదిరించడం. ఈయన ఆర్మీ ఆర్మీలో వర్క్ చేసినాడు వీడు. వీడు మా నాన్నకంటే వయసులో పెద్దోడు, ఏకాంబరం రెడ్డి వీని పేరు, దేవతానగర్లో ఉంటాడు వీడు. పెండ్లాము వీడు, వీని కొడుకు చేసే అరాచకానికి ఇంక విలువే ఉండదు. వీడొచ్చి నన్ను ఎక్కడంటే అక్కడ టచ్ చేయడము, నువ్వు నా మీద ఊరికే కేసు పెట్టినావు, నిన్ను ఏ విధంగా అయినా టార్చర్ పెడతా అనడము, రోడ్లలో లాగేయడము, మా ఇంటికి వచ్చి పద్దన్నే ఐదున్నరకు తలుపులు కొట్టడము, నన్ను ఎట్లా పడితే అట్లా శారీరకంగా మానసికంగా చిత్ర విధాలకి గురి చేసినాడు వీడు. నన్ను. భారతి, గుండ్లూరు భారతి ఈవిడ. ఈవిడికి మేము అప్పే లేను, అప్పు లేకపోయినా కానీ నన్ను సోషల్ మీడియాలో ఒక అరుణాచలం గుడికి వెళితే వాళ్ళతో పాటు ఒక ఫోటో తీసుకునేందుకు నన్ను సోషల్ మీడియాలో పేరు పెట్టి బద్నాం చేసి నా పరువు పోయింది, నా మానం పోయింది, నా మర్యాద పోయింది, అన్నీ పోయినాయి. ఈవిడికి నేను అప్పు లేకపోయినా కూడా ఈవిడ మూలాన నా బిడ్డ నా భర్త నన్ను రోడ్లోకి తోసేసినారు. ఈవిడ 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 బ్యూటీ పార్లర్ పెట్టి బ్రోకరేజ్ హౌస్ నడుపుతుంది ఈవిడ. దీనికంతా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ కాదరవల్లి అనే ఆయన, చక్రాపేట కాదరవల్లి అనే ఆయన వీళ్ళందరికీ ఐదు పది తీసుకుంటాడు లంచము. మమ్మల్ని అందరినీ ఇళ్ళ దగ్గరికి వచ్చి హరాస్మెంట్ పెడతాడు, సీసీ కెమెరాలు పెట్టుకొని మమ్మల్ని బెదిరించడం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మరోపల్లిలో ఆధార్ కార్డు లేని వారికి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు విచారణ జరిపి ఆధార్ కార్డు మంజూరు చేస్తాం. ఎంపీడీఓ తాజ్ మస్రూర్ వెల్లడి. మదనపల్లి రూరల్ మండలం మరోపల్లి గ్రామాన్ని సందర్శించిన అధికారుల బృందం. ట్రాన్స్ఫార్మర్లు ధ్వంసం చేసి వాటిని రాగితీగ అపహరిస్తున్న వ్యక్తిని అరెస్టు చేయడం జరిగింది. డీఎస్పీ మహేంద్ర వెల్లడి. దొంగ వద్ద నుండి పదకొండు లక్షల నలభై రెండు వేల రూపాయలు విలువ చేసే ఆరు వందల ఇరవై ఆరు కేజీల రాగితీగను స్వాధీనం చేసుకున్నామన్న డీఎస్పీ. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.